నీది అట్లా కాదు సార్, నాకు ఒకవేళ రుణమాఫీ లేనట్టు సంతకం ఇచ్చినా పర్వాలేదు, నేను వేరే రుణమాఫీ అనేది ఇయ్యడు సార్. అది కేసీఆర్ ప్రభుత్వం కాదు ఎట్టగట్ట రావటానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇది. ఇందులో వీళ్ళ పని కాదు సార్, 100% అందరికీ తెలిసిన నగ్న సత్యం ఇది. ఖచ్చితంగా. అదే నేను ఇప్పుడు ఇక్కడ జరిగింది, నాకు కంప్యూటర్ ఆపరేటర్ దగ్గర తప్పు జరిగింది. నా లెక్క ఎంతమంది అభాగ్యులు ఉన్నారో నాకైతే తెలియదు. నేను అప్పుడు అది ఎవరు తప్పు సార్? అది ఇప్పుడు మీ దగ్గర జరిగిన కంప్యూటర్ ఆపరేటర్ తప్పు అది. ఇప్పుడు దానికి నేనేం చేయాలి చెప్పండి సార్? వెంకటేశ్వరరావు గారు, నా పరిస్థితి ఏంటి? నవ్వుతురేం సార్?
నేను చెప్తేను.
వినటానికే వచ్చా నేను ఇక.
కాదు, 12 డిసెంబర్ లాస్ట్ కల్లా మొత్తం మాఫీ చేస్తాం అంటాను.
అవును, అది ఇప్పుడు ఓకే, నాది 2 లక్షలు దాటుతుంది కదా మీ దగ్గర. ఇప్పుడు మీరు చేసిన తప్పుకి నాకు ఇంట్రెస్ట్ మొత్తం దాటిపోతుంది కదా
కానీ అవి ఆన్లైన్లో వాళ్ళు
సార్. సార్, ఇప్పుడు నా డాక్యుమెంట్స్ మొత్తం ఇచ్చా. ఏం సార్ ఇప్పుడు ఎంత అయింది చూడండి, మరి నా అమౌంట్ ఎంత అయింది? మీరు నాకు ఇచ్చిన రోజు 1,87,230 రూపాయలు ఉంది. ఆ తర్వాత నాకు ఏవో గారు లిస్ట్ ఇచ్చిన రోజు 1,91,603 రూపాయలు ఉంది. అందులో కూడా ఏముంది, ఆధార్ కార్డులోని పేరు, బ్యాంకు రుణగా తీసుకున్న పేరులో మార్పు ఉంది, తప్పు ఉంది అని చెప్పి ఇచ్చింది. అయితే నేను మీకు ఇచ్చిన డాక్యుమెంట్లు మొత్తం ఇయ్యే కదా, నా పరిస్థితి ఏంటి అని అడుగుతున్నా నేను.
నీ పరిస్థితి ఏం కాదు, అందరికి మాఫీ వస్తుంది.
ఏడ మాఫీ ఇప్పుడు రావాలి కదా. ఇప్పుడు మీరు చేసిన తప్పుకు నాకు మాఫీ రాకుండా పోయింది కదా.
ఇప్పుడు ఎవరికి రాలేదుగా? 3 లిస్టుల తర్వాత ఎవరికి?
3 లిస్టులు ఏం సార్, అదే నాకు ఫస్ట్ టైం మీరు తప్పు చేయకపోతే నాకు అది తప్పు జరగదు కదా. నేను ఇచ్చిన డాక్యుమెంట్లో నేను కొట్టుకుంటే నాకు ఆ తప్పు జరగదు కదా. నేను మీకు ఏ డాక్యుమెంట్ ఇచ్చా ఆ డాక్యుమెంట్ నేమే కొట్టాలి కదా.
అవి ఆన్లైన్లో వాళ్ళు తీసుకోరు పైన.
అరే ఆన్లైన్లో తీసుకోరు, నువ్వు కొట్టింది కదా తీసుకునేది.
లిస్ట్ మనం ఇక్కడ ఇట్నే.
అవును, ఇప్పుడు కంప్యూటర్ ఆపరేటర్ మీరు, నేను మీకు ఆధార్ కార్డు ఇచ్చా, ఆధార్ కార్డు ఇచ్చా.
ఏ నెంబర్లో అటు ఇటు పడ్డాయా?
పేర్లో ఎంలో ఎన్ అనే అక్షరం తప్పు పడ్డది పేరులో.
ఆధార్ కూడా తప్పు కాదు.
ఆధార్ కరెక్ట్ ఉంది, మా రేషన్ కార్డు కరెక్ట్గా ఉంది, ఆధార్ కార్డు కరెక్ట్గా ఉంది.
రేషన్ కార్డు కూడా ఉంది. కుటుంబ నిర్ధారణ కాక మాఫీలు కాలేదన్నారు కానీ మరి వీళ్ళది రేషన్ కార్డు
కుటుంబ నిర్ధారణ కాదు రుణ ఖాతాకి దానికి ఇక్కడ ఉన్న పేరుకి దానికి పేరు తేడా ఉన్నదని వచ్చింది అంతే కదా?
సార్ వెంకటేశ్వరరావు గారు. ఎస్,
అంతే.
మ్యాచింగ్ కాదు.
ఆధార్ కార్డులో ఉన్న పేరుకి మీ దగ్గర ఉన్న పేరుకి మ్యాచింగ్ కాలేదు.
రుణ ఖాతా
మీ దాంట్లో ఎన్ అనే అక్షరం పేరులో కొట్టలేదు. ఆ కొట్టకపోవటం వల్ల నాకు 1,91,603 రూపాయలు మాఫీ రాలేదు.
లిక్కి మంగమ్మ.
లిక్కి మంగమ్మ పేరులో ఇట్లా తప్పు కొట్టారు.
మంగతాయనుందా? మంగమ్మ.
మంగమ్మే, మంగతాయి ఎట్టుంటుంది? నేను అన్ని మీకు ఆధార్ కార్డులో మంగమ్మే ఉంటుంది, పొలం పాస్ పుస్తకంలో మంగమ్మే ఉంది, మరి రేషన్ కార్డులో మంగమ్మే ఉంది, ఓటర్ ఐడి కార్డు మంగమ్మే ఉంది, అన్నీ మంగమ్మే ఉంది. మీరు కొట్టడంలో మంగమ్మలో ఎన్ను కొట్టలే, సైలెంట్ లెటర్ ఎన్ ఏదైతుందో ఆ ఎన్ అనేది అక్షరం కొట్టలే. మీరు కొట్టకపోవటం వల్ల మాకు ఈరోజు రుణమాఫీ కాలేదు.
మరి ఇది మన ఇంటలెక్చువల్ దగ్గర నుంచి లిస్ట్ తీసుకుని మనం కొట్టిందా? మనం ప్రత్యేకంగా పేర్లు కొడతాంగా.
అరే రుణం ఇచ్చేటప్పుడు మీరు ట్యాప్ చేసిందే సార్ అది. నాకు రుణం
ఇప్పుడుది కాదులే, మనకి కంప్యూటరైజేషన్ చేసేటప్పుడు ఫస్ట్ మన ప్యాక్స్ ఉన్నాయిగా,
ఇప్పుడు కాదు, ఇప్పుడు తీసుకోరు
అవును,
మొత్తం తెలంగాణ వైజ్గా ప్యాక్స్ని ఈ ఇంటలెక్ట్లో నమోదు చేసేటప్పుడు వాళ్ళు పైన ఒక ఏజెన్సీకి వాళ్ళకు అప్పచెప్పి వాళ్ళ ద్వారా ఈ లోన్ లెడ్జర్లతోటి కొట్టించారు.
రైట్, అది కొట్టించారు.
నువ్వు కొట్టలే, నేను కొట్టలే, మనం వాళ్ళు కొట్టించారు.
లే లేదు, తప్పు, అది తప్పు సార్, తప్పు సార్, తప్పు సార్. రుణం
ఎవరు కొట్టినా మిస్టేక్ అయినా
పొందేటప్పుడు ఇక్కడే జరిగింది ఆ మిస్టేక్ అనేది, ఇక్కడ జరిగింది.
అది కొట్టడంలో పోయింది.
ఇక్కడ టైపిస్ట్ అనేటైనా తప్పు కొట్టాడు. నేను మిమ్మల్ని ఏం తప్పు సార్ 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 మిమ్మల్ని ఏం తప్పు పట్టట్లేను.
ఏడ కొట్టే వాళ్ళు ఏజెన్సీ వాళ్ళు కొట్టేవాళ్ళే తప్పు.
ఏజెన్సీలో కాదు సార్, మళ్ళీ ఏజెన్సీ అంటారండి మీరు, మళ్ళీ మీరు అది మాట్లాడమాకండి.
మనకి ఇంటలెక్ట్లో ఎక్కించేటప్పుడు వాళ్ళే మొత్తం క్యాప్లో ఇంట్రెస్ట్ ఫోను ఇది
ఎక్కిచ్చేటప్పుడు ఎస్
అన్నీ వాళ్ళే కొడతారులే కానీ ఓకే.
అది ఎస్ఏఓ ఇవన్నీ కొడతారు. నీకంటే ఇప్పుడు పైనుంచి ఆఫీసర్లు వాళ్ళని పంపిస్తారు. వాళ్ళు ఒక ఏజెన్సీ వ్యవస్థ ఉంటుంది.
అవును.
వాళ్ళకి కొంతమంది కొన్ని సొసైటీలు అలాట్మెంట్ చేస్తారు,
ఇప్పుడు మీ దగ్గర ఓకే సార్, ఓకే, నేను దానికి ఓకే, నేను యాక్సెప్టెడ్. మీ దగ్గర ఉన్న పేరుకి రుణం లేదు, రుణం తీసుకోలేదు ఆ పేరు మీద, మీ దగ్గర ఉన్న పేరు మీద. మిగతా రుణం మేము కడతాం. మీ దగ్గర ఉన్న పేరుకి మాకు రుణానికి ఎటువంటి సంబంధం లేదు, దానికి యాక్సెప్టెడా? ఓకే, మీ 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 వాయిస్లోనే నేను వస్తా.
దానికి ఒక నెంబర్లు ఉన్నాయి, దానికి సర్వే నెంబర్లు
మళ్ళీ అన్నీ మీరే చెప్తే ఎట్లా? అవును, సర్వే నెంబర్ ఉంది, కరెక్టే, అన్ని నెంబర్లు ఉన్నాయి. ఏది మరి మీరు చేసింది ఏది? ఆ నెంబర్కే కదా మీరు ఇచ్చింది రుణం. మరి ఆ రుణం మాఫీ కాలే కదా.
అయితే ఈసారి
ఐదంటే అట్ట మీరు ఇస్తారు నాకు ఐదేనేమైనా రాసిస్తారా?
మళ్ళీ నేను చెప్పేది మళ్ళీ ఇదే సీట్లో కూర్చొని నువ్వే చెబుతావు.
నాకు అవసరం లేదు. రుణం మాఫీ కాకపోతే మాదే బాధ్యత అని ఏమైనా రాసిస్తారా? మా బాధ్యత కాకపోయినా మీదే అయింది. రేపు రోజు నా రుణమాఫీ కాకపోతే వేరే లెక్క ఉంటుందిలే, కానీ నాకేంటి పరిస్థితి? మీ దగ్గర తప్పు జరిగింది సార్, 100కి 200 పాలు మీ దగ్గర తప్పు జరిగింది.
అందరికీ అయితే
నా పరిస్థితి ఏంటో చెప్పండి. మీ దగ్గర రుణం లేనట్టు ఇస్తే నేను మళ్ళీ రుణం ఇస్తా అని చెప్పేసి డిసిసిబి మేనేజర్ గారు చెప్పారు. సొసైటీలో మీరు లోన్ తీసుకున్నారు, ఈ లోను వాళ్ళు ఒకవేళ లేదు అని ఇస్తే మళ్ళీ నేను నీకు 2 లక్షల రుణం ఇస్తా అని చెప్పేసి అన్నారు. ఏం చేద్దాం?
మాఫీ అయ్యేదాకా ఆగాలి. ఏం చేస్తాం
ఎట్లా మీరు తప్పు చేసినప్పుడు ఇంకా నాకు మాఫీ ఎక్కడి నుంచి వచ్చింది?
ఇప్పుడు? వాళ్ళు 1800 మందికి ఇవ్వాలి. ఇంకా మన దగ్గర
అవును, మీ దగ్గర జరిగింది, మీ దగ్గర 70 మందికి తప్పు జరిగింది.
70 మందికి కాదు, 1800 మందికి రావాలి.
అది నాకు అవసరం లేదు. మీ దగ్గర అయితే 70 మందికి తప్పు జరిగింది. టైప్ కొట్టేటోడు ఒక 70 మందికి తప్పు కొట్టిండు, వాడిని పిలిపిస్తారా? వాడి ఇంట్లో డబ్బులు కట్టిస్తారా? నాకు 2 లక్షల రూపాయలు, రూపాయి 2 రూపాయలు కాదు, 2 లక్షల రూపాయలు. మేము కాంగ్రెస్కే ఓటేసినాం ఈసారి. 2 లక్షలు రుణమాఫీ పోయి తెచ్చుకోమంటేనే తెచ్చుకున్నాం, లేకపోతే తెచ్చుకోబోయేటోళ్ళం. మా పరిస్థితి ఏంటి?
మనం అప్పుడు ఇచ్చినామా
అప్పుడే ఇచ్చింది నాది. చూడండి డేట్ చూడండి, ఎప్పుడు ఇచ్చారు నాకు
రెన్యువల్ ఇచ్చినావా?
సార్? ఎప్పుడు సార్ ఇచ్చింది నాకు? రెన్యువల్ ఎందుకు ఉంటుంది నాది?
డబ్బులు కట్టేసిండు.
రెన్యువల్ మొత్తం క్లియర్ చేసి నేను రుణం తీసుకున్నా.
ఆహా, ఈ లిస్టులో ఉంది.
ఇంచుమించు 70,000 60,000 క్యాష్.
అసలు క్యాష్ తీసుకొచ్చి కట్టే సార్ నేను.
అదే కడితే ఈ లిస్టులో వేయింది మన రేవంత్ రెడ్డి ముందు.
అవును, రేవంత్ రెడ్డి గారు చెప్పారు 9వ తారీఖు ఇప్పుడు మీరు 2 లక్షలు తీసుకోండి, మనం ఎక్కంగానే డిసెంబర్ 9వ తారీఖు మాఫీ చేస్తా అంటే ఇమీడియట్లీ వచ్చి సార్కి నేను డబ్బులు కట్టి మళ్ళీ 2 లక్షలు, 2 లక్షలు తీసుకోలే, 1,68,000 నాకు ఎలిజిబిలిటీ వస్తే ఎలిజిబిలిటీ ప్రకారంగా తీసుకున్నా. నాకు రుణమాఫీ రోజుకి 1,87,000 ఉంది. మా అమ్మ పేరులో ఎన్ అనే అక్షరం పడకపోవటం వల్ల నాకు రుణమాఫీ కాలేదు. అది ఇప్పుడు నేను ఆధార్ కార్డులో సేమ్ నేమ్ ఇచ్చా, బ్యాంక్ పాస్బుక్లో సేమ్ నేమ్ ఉంది, మా అమ్మ పాస్ పుస్తకంలో సేమ్ నేమ్ ఉంది. మీరు కొట్టడంలో తప్పు కొట్టారు, నా పరిస్థితి ఏంటి అని అడుగుతున్నా నేను. అది
ఇక్కడ వచ్చింది తిరిగి సంగతి ఇక్కడ రెండు పోయినాయి. మొన్న నుంచి అంతే అవుతాను. దీన్ని ఏమంటే బయట చేయించండి బయట చేయించండి అనేది ఎవరో మార్చింది దాంట్లో. అట్లా ఏదో మారిందా అది.
సార్ ఏం చేద్దాం సార్ దాని మీద ఏం చేద్దాం?
రాని మాఫీలు వచ్చిన తర్వాత
మాఫీలు రావు, ఒకవేళ రావు నా పరిస్థితి ఏంటి? ఒకవేళ రాదిగా నా పరిస్థితి ఏంటి?
నేను కూడా ఎవరికాడికి పోవాలి, నాకు కూడా కావాలి.
మీది కాడ తప్పు జరిగింది కదా, నేను మీరు ఎవరికాడికి పోవాలంటే నేనేం చెప్తా? నీకు కాకపోతే నేనేం చేసాను? అది నువ్వు చేసిన తప్పు నాది, నేను ఇచ్చా. ఒకవేళ నేను మొత్తం పర్ఫెక్ట్గా ఇస్తా, నువ్వు కొట్టుకున్నావు. ఒకవేళ నాది పర్ఫెక్ట్గా ఉన్నా నా రుణమాఫీ కాకపోతే నీకు సచ్చిరేట్ నేను కట్టాలి. ఇప్పుడు మీ తప్పు వల్ల నాకు రుణమాఫీ కాలేదు సార్.
నాది కూడా 4 ఇటు కొట్టారు, నా 9 అటు కొట్టారు.
ఎవరు కొట్టారు అది? ఎవరు కొట్టారు మీకు?
తప్పు అప్పుడు అప్పుడు కొట్టిన వాళ్ళు కొట్టారు.
అవును సార్, ఎవరు సార్ మీకు కొట్టింది? మీరు బ్యాంకులో ఉన్నారు కదా, మీకెవరు కొట్టారు? మీది ఎంత? మీ నెంబర్ తీయండి చూద్దాం. మీకు ఎట్లా రుణమాఫీ కాలేదు అది కూడా చూపించండి నాకు.
సరే సర్వీస్
మరి మీరు నాకు కూడా కాలేదని మాట తప్పి తట్టు తిరుగుతారు సార్. మీరు ఒక ఎంప్లాయీ ఉండి తప్పు మాట్లాడుతున్నారు.
కరెక్టే కాలే నాకు.
మరి చూపించండి ఎట్లా కాలేదు. నేను మీది కూడా చూస్తా. మీకు కాలేదు కదా, నేను యాక్సెప్టెడ్ దానికి. ఇప్పుడు లైవ్ నడుస్తుంది, యాక్సెప్టెడ్. లైవ్ నడుస్తుంది ప్రత్యేకంగా. మీది ఎట్ట కాలేదు నాకు చూపించండి.
మా అమ్మది కాలే చూపినా.
మా అమ్మ ఇప్పుడు మీరు ఏమన్నారు? నాకు కూడా కాలేదు అన్నారు.
నాదంటే మా అమ్మది అన్నట్లేగా. మా అమ్మదే కాలే.
అవును, మీ అమ్మది ఏ రకంగా కాలేదు చూపియండి. చూపియండి చూద్దాం, దాన్ని కూడా చూద్దాం. ఇది ప్రస్తుతం నేలకొండపల్లి సొసైటీలో జరుగుతున్న విషయము. నేను ఎవరన్నా అడగటానికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వరరావు గారు అనే క్యాండిడేట్ వాళ్ళు మా అమ్మది కూడా కాలేదనేది చెప్పడం జరుగుతుంది. రివర్స్ అయితే మీరు చూస్తున్నారు. టోటల్గా మనం చూసుకున్నట్టయితే ఈరోజు వీళ్ళ తప్పిదం వల్ల మాకు రుణమాఫీ అయితే కాలేదు. ఏదన్నా అడిగితే నిమ్మకు నీరెత్తినట్టుగా ఇక్కడ ఎవరు ఇస్తున్నారు చూపియండి.
మా తమ్ముడికి మా అమ్మకి
మీ అమ్మది చూపియండి ఫస్ట్. మీ అమ్మది ఎందుకు కాలేదు ఎవరన్నా చెప్పండి నాకు. మీ అమ్మది ఎందుకు కాలేదు చెప్పండి.
ఆధార్ నెంబర్ అటు ఇటు కొట్టారు దానివల్ల
ఆధార్ నెంబర్ పక్కన, మా అమ్మ ఆధార్ నెంబర్ కరెక్ట్ ఉంది కదా.
మీది
నేములో ఎన్ అనే అక్షరం తప్పు కొట్టారు.
అది ఫస్ట్ మనకి ప్యాక్స్ సొసైటీ.
మా అమ్మ డీటెయిల్స్ పర్ఫెక్ట్గా ఇచ్చామా లేదా?
ఇప్పుడు నేను చెప్తాను, సొసైటీలో ఫస్ట్ ప్యాక్స్ చేసేటప్పుడు
మా అమ్మ డీటెయిల్స్ పర్ఫెక్ట్గా ఇచ్చామా లేదా? సొసైటీలోనే సార్ మా అమ్మ డీటెయిల్స్ పర్ఫెక్ట్గా ఇచ్చామా లేదా?
అది మన నాకు
ఇచ్చాను సార్, పర్ఫెక్ట్గా ఇచ్చానా లేదా?
మరి ఇవన్నీ దాంట్లో ఎట్లా వస్తుంది? లోన్లో వచ్చింది కదా.
పర్ఫెక్ట్గా మా అమ్మ డీటెయిల్స్ మొత్తం ఇచ్చాము.
నేను డిసెంబర్ లాస్ట్ కల్లా అన్నీ వస్తాయని చెప్పారు.
మీరు హామీయా రాసి ఇవ్వండి నాకు.
హామీ లెటర్ రాసిస్తారు
నేను రూపాయి కట్టను, మీరు తప్పు కట్టారు, నాకు అవసరం లేదు, నేను అన్నీ ఇచ్చా.
కాదు కాదు, ఎవరైనా రాసిస్తారా హామీ లెటర్?
మీ వల్ల నాకు రుణమాఫీ కాలేదు, మీ సొసైటీ వల్ల నాకు రుణమాఫీ కాలేదు, నా పరిస్థితి ఏంటి?
అది రానియండి, గవర్నమెంట్ నుంచి వచ్చిన తర్వాత మనం
మీరు తప్పు చేసి గవర్నమెంట్ మీద దోస్తారు ఎందుకు సార్? మీరు తప్పు చేసి ఇవాళ
ఎవరు తప్పు, గవర్నమెంట్ తప్పు చేయలే, మేము తప్పు చేయలే, ఎవరు చేయలే.
ఎస్ మీరే తప్పు చేశారు. మీ టైపిస్ట్ తప్పు చేసిండు. ఆ రోజు మీరు టైపిస్ట్ ఎవడైతే పెట్టుకున్నాడో వాడు కరెక్ట్ కాదేమో.
మనం పెట్టుకోవాలి.
ఎవడు పెట్టారు ఇక్కడ టైపిస్ట్? ఎవరు పెడతారు?
పైనుంచి వాళ్ళు వాళ్ళు పంపిస్తారు.
అవును, వాడు తెలియదా? వాడు స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నవాడు ఎట్లా పెడుతున్నాడు? వాడు ఎలిజిబిలిటీ కానని మీరు ఎలా పెట్టుకున్నారు?
అప్పుడు ఎవరు పట్టించుకోవాలి, ప్యాక్స్
అదేంటి నేమ్స్ తప్పు కొట్టి ఇక్కడ ఎంతమంది రైతులు నాగం చేద్దాం అనుకుంటున్నారు ఈ సొసైటీలో?
కాదు, ప్యాక్స్ సొసైటీలో ఇవన్నీ ఇంటలెక్ట్ చేయడానికి అప్పుడు చేసిన దాంట్లో ఇది చేశారు.
ఈ సొసైటీలో ఎంతమందికి కాలేదు ఆ విధంగా పేర్లు తప్పుకోండి? సార్ నేను ఒకటి మాట్లాడుతున్నాను, ఈ సొసైటీలో ఎంతమందికి రుణమాఫీ కాలేదు పేర్లు తప్పు ఉండటం వల్ల?
తప్పు ఉండటం వల్ల కాదు, కుటుంబ నిర్ధారణ జరగకపోవటం వల్ల జరిగింది.
కుటుంబ నిర్ధారణ పక్క తప్పు. మా అమ్మదైతే నేను అన్నీ నేనే ఇచ్చా, స్వతహాగా నేనే. సార్ మీకే కదా ఇచ్చింది నేను జిరాక్సులు మొత్తం ఇచ్చింది
ఏది జిరాక్స్లు ఎప్పుడో ఇచ్చారుగా,
మీకే కదా నేను ఇచ్చింది. టోటల్గా నాగేందర్ సార్కే ఇచ్చా నేను. మేము లోన్ చేసుకునేటప్పుడు అందులో ఉన్నదే కొట్టపోయారా? మీరు తప్పు ఎందుకు కొట్టారు? మీరు తప్పు చేయటం వల్ల ఈరోజు నాకు రుణమాఫీ కాలేదు.
మేము 3000 మంది పంపించాం, మాకు 912 మందికి వచ్చింది.
నాకు అవసరం లేదు సార్, ఇక్కడ తప్పు కొట్టడం వల్లే నాకు రుణమాఫీ కాలేదు.
అవి 1700 చిల్లర కావాలి, ఇంకా వస్తుంది.
నాకు అవసరం లేదు సార్. నేనేమంటున్నా, ఇక్కడ నాకు తప్పు జరగటం వల్లనే రుణమాఫీ కాలేదు అంటున్నా నేను. మీ దగ్గర తప్పు జరగటం వల్లనే నాకు రుణమాఫీ కాలేదు. నేను ఇప్పుడు ఈ విషయంలో రేవంత్ రెడ్డినో కాంగ్రెస్ సర్కార్నో తప్పు పట్టాల్సిన అవసరం నాకు కాదు. మీ కాడ తప్పు జరిగింది, నాకు అన్యాయం జరిగింది. 2 లక్షలు సార్, 10,000 20,000 కాదు, 2 లక్షల రూపాయలు ఒక మధ్యతరగతి రైతు.
ఇప్పుడు మనకి ఇచ్చింది 1.5 లక్షల వరకేగా
2 లక్షలు సార్, 1.5 లక్ష వరకైనా,
ఇచ్చింది.
లక్షన్నర వరకైనా సార్, 1.5 లక్ష వరకైనా మనకి ఇచ్చింది. ఇప్పుడు రుణమాఫీ 1.5 లక్ష వరకేనా?
అవును, 2 లక్షలు ఇవ్వలేదు,
ఎంతవరకు వచ్చిందో
2 లక్షలు ఇవ్వలేదు కానీ
2 లక్షల రుణమాఫీ మొన్న ఇప్పుడు ఎన్నో తారీఖు సార్ అది? ఆయన కొత్తగూడెంలో మీటింగ్ పెట్టిన రోజు.
ఆగస్టు 15
ఎస్. ఏ సార్ మీరు ఉద్యోగమేగా చేస్తున్నారు?
కాదు నాయన, 2 లక్షలు అది 149 మందియా?
2 లక్షల లోపు ఉన్న వాళ్ళవి ఆగస్టు 15 తారీఖు కూడా
ఫస్ట్ మనకి 1 లక్ష వచ్చింది నాయన, రెండో లిస్టు
లక్ష
ఫస్ట్ 1 లక్ష సార్, తర్వాత 1.5 లక్ష,
1.5 లక్ష వచ్చింది. అంటే 2 లక్షల్లో మన 149 పేర్లే వచ్చింది.
2 లక్షన్నర లోపు, సారీ 2 లక్షల లోపు ఆగస్టు 15కి చేశారు.
2 లక్షలు ఆ రోజు రిలీజ్ చేశారు కొత్త.
ఆ రోజు రిలీజ్ చేశారు.
అదే 140 పేర్లే వచ్చింది మాకు.
అవును, మరి మీరు తప్పు కొట్టారు, లేకపోతే అన్ని పేర్లు వచ్చాయి.
ఇది మొత్తం
మీ కాడే మీ దాంట్లో ఉన్న వాళ్ళు తప్పు కొట్టుంటారు. నాది కొట్టినప్పుడు అందరిది కొట్టలేదంటే గ్యారంటీ ఏముంది
అవన్నీ సరి చేసి పంపించిన వస్తుంది అన్నాం కాదు.
సార్? వస్తుంది, నాకు ఎవరన్నా నమ్మకం ఇస్తారా?
ఎట్లా ఇస్తారు అయ్యి నీకు తెలవందా? నీకు అన్నీ తెలుసు.
ఏం తెలుసు సార్ నాకు?
ఇప్పుడు మా తప్పులు ఇబ్బంది లేదు, మేము ఇబ్బందే కానీ తప్పులు ఉన్నాయన్నీ
2 లక్షలు సార్. తప్పు ఎవరు చేశారు? ఎక్కడ జరిగింది తప్పు?
అది జరుగుద్ది. ఇక్కడే జరిగింది, జరిగింది కాబట్టి దాన్ని సరి చేసి పంపించాం కదా.
సరే పంపించాను, ఆ లిస్ట్ కూడా వచ్చింది.
వస్తుంది, షార్ట్ వస్తుంది, ఎట్లా
నేను ఇప్పుడు చూపించింది నీకు వచ్చే లిస్టే.
వస్తుంది. నేను
సరే కాదనట్లే సార్, నేను ఏమంటున్నా, రూపాయి 2 రూపాయలు అయితే నేను కూడా ఇబ్బంది పడను.
నేను 4 రోజులు ఆగితే డిసెంబర్ లాస్ట్ కల్లా
ఏదైనా
2 లక్షల రూపాయలు కాబట్టే సార్,
వస్తుందని చెప్తున్నా.
అవును
డిసెంబర్ లాస్ట్ కల్లా వస్తుంది.
అర్థమైందా? 2 లక్షల రూపాయలు మీరు ఇవ్వండి, 2 రూపాయలు వడ్డీకి ఇవ్వండి, వచ్చినప్పుడు మీరు కట్ చేసుకోండి. 2 రూపాయలు వడ్డీకి ఇచ్చి వచ్చినప్పుడు మీరు కట్ చేసుకోండి.
కానీ నేను ఒక్క రూపాయి కూడా కట్టాను సార్. లైవ్ ముఖంగా చెప్తున్నా, మీకే చెప్తున్నా సార్. నేను మీ ఉద్యోగాల డబ్బులు ఇస్తారో మీకు శాలరీ డబ్బులు ఇస్తారో నాకేం సంబంధం లేదు.
వద్దులే అది వస్తుందిలే.
కానీ మీ దగ్గర జరిగిన తప్పుకి నేను ప్రభుత్వం మీద రుద్దను.
ఎందుకు రుద్దాలే, వస్తుంది.
నేను 100% చెప్తాను సార్. ఇది ఇక్కడ కంప్యూటర్ ఆపరేట్ చేసిన తప్పు.
అట్లా జరిగింది చాలా చోట్ల, మందే కాదు. ఇప్పుడు ఏపీజీపీలో జరగలేదా, ఎన్బిపిలో జరగలేదు, అన్ని ఆల్ బ్యాంక్స్లో జరిగిన దానికి మొన్న మంత్రి గారు కూడా
ఆడికి పోయి అడగలేరుగా వీళ్ళు.
నాకేం ఎక్కడికైనా పోతా నేను, వాడు పోతాడో పోడో నాకు తెలియదు.
క్లారిటీగా ఇచ్చారు.
SBB, SBH, SBI, Andhra bank,
ఎవడే వాడు ఎంత తోపా సార్?
ఎవరు కాదు
ఏ బ్యాంక్ ఏం తోపే ఉంది?
సొసైటీ అయితే
రైతులు కాబట్టి మోసం చేస్తున్నారు. ఇప్పుడు నాలాంటి వాడిని మోసం చేయమని ఇప్పుడు చేశారు, నేను అడుగుతున్నా కదా సార్. ఎప్పుడు రమ్మంటారు?
వస్తుంది చెప్పిందిగా,
ఎప్పుడు రమ్మంటారు సార్?
చిన్న డిసెంబర్ ఇప్పుడు దసరా అన్నారు, దీపావళి అన్నారు.
అది వస్తుంది.
ఇప్పుడు మొన్న మంత్రి గారు కూడా డిసెంబర్ లాస్ట్కి మేము వస్తామన్నారు.
అది నాకు దయాదాక్షిణాలతో అవసరంలే.
వస్తుంది తప్పనిసరిగా వస్తుంది.
నాకు 2 లక్షలు మాఫీ ఇస్తా అన్నారు. ఆ 2 లక్షల లోపు మాఫీ ఇదే. నాకు అప్పటికే 1,82,000 1,87,000 ఉంది. నాకు ఆ మాఫీ, నేను ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా కట్టను మళ్ళీ. అది మీరు చేసిన తప్పు. ఎగస్ట్రా ఏదున్నా మీరు అందరు కట్టుకోవటమే.
సర్లే, ఇప్పుడు దానికి ఎందుకు ఇప్పుడు ఆర్గ్యుమెంట్? మనం రేపు డిసెంబర్
ఆర్గ్యుమెంటే సార్. దెబ్బ తగిలినోడికే బాధ ఉంటుంది, మీకేం బాధ ఉంటుంది సార్? దెబ్బ తగిలినోడికి ఎక్కడ దెబ్బ ఉందో అక్కడ బాధపడతాడు. మీకేం దెబ్బ తగలలేదు కదా, మీకేం బాధ ఉంటుంది?
ఎవరికి తగిలే చోట వాళ్ళకి తగులుతుంటాయి.
అది నాకేం సంబంధం సార్ మీకు?
సునామీ వచ్చింది, మంచోడు పోయిండు, చెడ్డోడు పోయిండు.
సార్ ఒకటి సార్, మీకు డాక్యుమెంట్స్ మొత్తం పర్ఫెక్ట్గా ఇచ్చానా లేదా సార్ నేను?
పర్ఫెక్ట్ ఇయ్యని నీకు లోన్ ఎట్ట వస్తుంది?
వాళ్ళు ఆయన చెప్తారు.
కదా లోన్ ఎట్లా అయినది? మరి ఇప్పుడు ఇక్కడ లోను మాఫీ అయ్యే కాడికల్లా నాకెందుకు మాఫీ కాలేదు?
నువ్వు చూపించడం కాదు, మిస్టేక్ జరిగింది అది. అది దాన్ని
ఎక్కడ మిస్టేక్ జరిగింది?
నువ్వు నీకు తెలుసు మిస్టేక్ ఏడ జరిగింది ఇప్పుడు.
అట్లెట్లా సార్, ఇక్కడే కదా మిస్టేక్ జరిగింది.
అవును జరిగింది, మిస్టేక్ జరిగింది.
నేను అనేది కూడా అదే సార్ విషయం. నాకు న్యాయం చేయండి.
అట్లా ప్రభుత్వం న్యాయం చేయడానికే అన్నీ మన
నీకు మాఫీ వస్తుందని చెప్పినాగా, రేపు వచ్చిన తర్వాత మాట్లాడదు. ఇప్పుడు నువ్వు ఇంకా టైం ఉందిగా, వాళ్ళు ఇస్తారు కదా.
ఏంటయ్యా సార్ నాకే అందరికి ఆగస్టులో మాఫీ అయ్యి ఎంజాయ్ చేసుకుంటూ మళ్ళీ రుణమాఫీ తీసుకున్నారు వాళ్ళు, మళ్ళీ రుణం తీసుకున్నారు.
కోట్లాడతారు. మాది బాధ కూడా అదే, మా బాధ కూడా అదేగా.
ఇప్పుడు మేము ఇప్పుడు ఆ రోజు సార్ అన్నారు, నువ్వు ఒక 60,000 తీసుకొచ్చి కట్టు హనుమంతరావు, నీకు ఎమ్మటే నేను. అది కూడా ఎవరు రేవంత్ రెడ్డి ఏమన్నాడు, నేను 9వ తారీఖు 2 లక్షలు 2 లక్షలు తెచ్చుకొని మీరు పోయి అన్నాడు.
2 లక్షలు
నేను 60,000 నా అప్పు ఉన్నా మళ్ళీ వచ్చి అప్పు తీర్చుకొని సార్ దగ్గర డాక్యుమెంట్స్ మొత్తం క్లియర్ చేసుకొని మళ్ళీ 1,62,000 ఏమో తీసుకున్నా సార్, అంతే కదా?
కట్టావు. 80,
1,80,000 కాదు సార్, 1,62,000 నాకు ఇచ్చింది.
90 అంతే
1,62,000 ఇచ్చారు, 1,80,000 నా వడ్డీ అయింది అప్పటికా ఇప్పుడు మొన్న ఆగస్టుకి, ఆ రోజు వరకు.
ఆ రోజు వరకు.
నన్ను ఎప్పుడు రమ్మంటారో చెప్తే అప్పుడు వస్తా సార్ నేనైతే.
నేను చెప్పేది ఏముంది, రోజు మేము ఆఫీస్లోనే ఉంటాం.
వస్తాయిలే హనుమంతరావు, 4 రోజులు.
నాకు చాలా బాధ ఉంది సార్.
ఏ నీ బాధ అయితే మేము అంటలే.
ఒక్కొక్కటి ఒక జర్నలిస్ట్కే న్యాయం జరగనిప్పుడు సామాన్య రైతులకి ఏం న్యాయం జరుగుతుంది అని అడుగుతున్నారు.
న్యాయం కాదు, జర్నలిస్ట్ కాదు ఎవరైనా.
ఆ?
ఇప్పుడు మిస్టేక్ జరిగింది కాబట్టి మళ్ళీ పంపించాము, వస్తుంది. ఎందుకు నువ్వు నీకు తెలవంది కాదు, ఇవన్నీ నీకు తెలిసినవి.
ఇక ఏం తెలిసినా నేనేం చేశాను?
ఏముంది, నువ్వు ఏం చేయొద్దు, నీకు మంచి డబ్బులు వస్తాయి. ఆ మాఫీ కాగానే మళ్ళీ 2 లక్షలు తీసుకో.
నాకు ఒక పని చేయండి, ఒకటి ఏదన్నా నాకు ఇక్కడ లేనిటి రాసితే ఏదన్నా లోన్ అన్నా తెచ్చుకుంటాం మళ్ళీ.
నోటి అది వస్తే ఇస్తారు కదా ఏముంది.
అది వస్తే లోన్ ఇస్తాం, ఇతను నోటి ఎందుకు?
నోటివ్ అదొస్తే మీరు ఇచ్చేది ఏం సార్, లేనప్పుడు మీరే ఇస్తారు కదా.
అది వస్తే లోన్ తీసుకొస్తాం. మరి అదే అదే అది వస్తే
ఆ, కానీ సామాన్య రైతులను మాత్రం బాగా ఇబ్బంది పెడుతున్నారు.
రాగానే ఇస్తాం. ఈసారి మంచిగా బ్యాగ్ తీసుకురాగా ఎవరిని పెట్టము అసలు.
ఇబ్బంది లేదు, పాడు లేదు, మేము పెట్టాం.
ఆ, మీ దగ్గర జరిగిన తప్పుకి రైతు బాధ్యులుగా వహిస్తున్నారు ఇప్పటికి కూడా.
ఎందుకంటే సామాన్యులైనా మంచోళ్ళైనా అందరూ ఒకటే రైతులు. మొన్న చనిపోయింది ఎవరు?
ఏంది అది?
గోళ్ళ వైష్ణవ్ అని ఎవరు?
ఆ, మన ఇంటి పక్క ఉంటే.
ఎవరు ఆయన?
నేను నైట్.